సో ఇప్పుడు జూన్ ట్వెల్త్ కి Hari Hara Veera Mallu వస్తుంది కదా.
ఓకే.
సో ఇంతకు ముందు నుంచి ఇప్పటి వరకు కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందంటే చిన్న సినిమాలు అన్ని కూడా పోస్ట్ పోన్ చేసుకుంటారు, ఇది కామన్.
ఓకే.
అయితే ఇప్పుడు తేజ సజ్జ గారిది ఒకటి మనకు మిరాయి నుంచి టీజర్ వచ్చింది. సో ఇప్పుడు ఆ సినిమాని తొక్కేసి ఈ టీజర్ ని హైప్ చేస్తున్నారు. So ఇట్లా కొంతమంది కావాలని చేస్తున్నారంట, ఎంతవరకు నిజం?
okay. అన్న ఇట్లా తొక్కటాలు, లేపటాలు, దించటాలు అని ఏముండవు అన్న. కంటెంట్ బేస్ ఉంటుంది ఏదైనా సరే. మీరు చూడండి, లాస్ట్ టైం మన ఏంది ఇదే మన మహేష్ బాబు సినిమా వచ్చింది, అదే రోజు మన తేజ సజ్జ మూవీ వచ్చింది, హనుమాన్ సినిమా.
అవును, హనుమాన్.
చిన్న సినిమా అయినా కూడా ప్రపంచాన్ని వెళ్ళింది, అది పాన్ ఇండియాలో వెళ్ళింది.
ఉమ్,
ఇక్కడ ఎవడు పెద్దోడు ఎవడు చిన్నోడు కంటెంట్ కాదు, కంటెంట్ నీలో దమ్ము ఉందా అది చూపి అంతే. అంతే అని తొక్కటాలు ఇక్కటాలు అనే ఉండవు. నాకు నచ్చింది నిజంగా. Hari Hara Veera Mallu కూడా చాలా బాగుంది. ఎందుకు కొల్లగొట్టిన సాంగ్ కూడా చాలా బాగుంది కదా.
ఉమ్,
సో కావాలని చూడాలని నాకు అనిపించింది అంటే కంటెంట్ బాగా నచ్చింది. మిరాయి ఏంటంటే అంటే తేజ సజ్జా ఒకసారి హనుమాన్ సినిమా తీసిన తర్వాత అంటే అసలు చైల్డ్ ఆర్టిస్ట్ ఉన్న వ్యక్తి హనుమాన్ సినిమా తీసి పెద్ద పాన్ ఇండియాకి వెళ్ళింది కాబట్టి ఒక క్యూరియాసిటీ ఉంటుంది. మీ కార్తికేయ టూ సినిమా చూడండి, అసలు చాలా చిన్న సినిమా అది, అది కూడా ప్రపంచాన్ని వెళ్ళింది.
అవును
సో ఇప్పుడు మన ప్రేమ సినిమా మలయాళం మూవీ, సో ఈ మన తెలుగులో వంద వంద కోట్లు కొట్టింది. సో చిన్న పెద్ద తేడా ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ కంటెంట్ బేస్ కాబట్టి నాకు మీరే మెయిన్ టీజర్లో బాగా నచ్చింది ఏంటన్నా కార్తీక్ గమ్మనేని అని పేరు ఉంది, చాలా బాగా చేశాడు అన్న. దీనిలో ఏంటంటే విలన్ గా మన మంచు మనోజ్ అన్న తన గెటప్ ఉంది భయ్య, ఊరమ్మాస్ అంటే ఒక డైలాగ్ వాడారు, చిన్నప్పుడు నాకు ఇదే రాయితో నువ్వు కొట్టినావు కదా, ఇది నా టైం నిన్ను కొట్టా అని గురువు కొడతాడు అనమాట. సో ఇది అవునన్న కాదన్న మంచు మోహన్ బాబు కొడుతున్న డైలాగ్ అది. సో చాలా క్రేజ్ అనిపించింది. మన మీరా మన టీజర్ లో కూడా తేజ ఒక డైలాగ్ వాడాను అన్న, nine books hundred questions one stick big adventure అని. నాకు ఇది అనిపిస్తుంది ఒక కల్కి లాగా, ఒక హనుమాన్ సినిమా లాగా, ఒక చావా సినిమా లాగా, సో ఏదో హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ కనిపించింది, చాలా క్రేజ్ అనిపించింది. హండ్రెడ్ పర్సెంట్ ఇది ఒక హిస్టారికల్ మూవీ. లాస్ట్ చూడన్న ఒక ఎవరో గెటప్ వచ్చేదన్న, రాముడా హనుమంతుడు తెలియదు కానీ ఒక గెటప్ అయితే చాలా బాగా ఓన్లీ కాలు చూపించారు. ఆ గెటప్ ఏంది అనేది క్యూరియాసిటీ తెలియదు. ఎందుకంటే కల్కి సినిమాలో మనకు ఒక గెటప్ చూసాము, ఆ గెటప్ కోసం ఇప్పుడు ఎన్నో నావెల్స్ రాయటాలు కానీ ఎన్నో వికీపీడియా చూస్తున్నాం కాబట్టి ఆ గెటప్ ఎవరు అనేది క్యూరియాసిటీ నాకు కలిగింది. Hundred percent Mirai. So ఇది అయితే నాకు క్యూరియాసిటీ కలిగింది. నాకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ఈ సినిమా మాత్రం మంచి మనసు కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. భైరవం సినిమా కొద్ది హిట్ అవ్వ అవ్వచ్చు కాకపోవచ్చు, ఇంకోటి ఏంటంటే థియేటర్లు బంద్ అంటారు కాబట్టి భైరవం హిట్ అవునా అవ్వకపోయినా కానీ మంచు మనోజ్కి అయితే మిరాయి సినిమా ద్వారా మంచి హిట్ కొట్టాలి మనస్ఫూర్తి దొరికిన తేజ సజ్జ కూడా, ఎందుకంటే హనుమాన్ సినిమా పెద్ద సినిమా తీసిన వ్యక్తి ఇంకా వేరే లవ్ స్టోరీ తీస్తే కొద్దిగా తగ్గుతా రేంజ్, అదే మళ్ళీ అట్లాంటి సినిమా తీయడం అనేది చాలా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. I wish all the best. నిజంగా మంచి హిట్ సినిమా కొట్టాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.